తిరుమల కొండను జీఎస్టీ రహిత ప్రాంతంగా ప్రకటించాలని టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రధానమంత్రి తన స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో దేశంలో అనేక సంస్కరణలు జీఎస్టీలో తీసుకొని వస్తున్నాను, 4 రకాల పన్నుల వ్యవస్థను 2గా మారుస్తున్నాం, ఇది ప్రజలకు ఎంతగానో తోడ్పడుతుందని చెప్పి ఆయన ప్రకటించారు. ఆ తరువాత కాలంలో ఆర్థిక మంత్రి జీఎస్టీ కౌన్సిల్ సమావేశాన్ని జరిపి అక్టోబర్ 22 నుంచి తాము చేపట్టబోయే సంస్కరణల ఫలితాలను ప్రజలు చూస్తారని చెప్పి ఆమె ప్రకటన చేసింది. నేను నేరుగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేదేమంటే, తిరుమలని పూర్తిగా జీఎస్టీ రహిత ప్రాంతంగా విద్యారంగానికి ఎట్లాగైతే 0% ప్రకటించారో తిరుమలకు కూడా, అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా 0 జీఎస్టీగా ప్రకటించాలని కోరుతున్నాను.